हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है, ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు, సో ఈ వీడియో చూస్తున్నారు కదా, మీరు దూరం నుంచి దగ్గర నుంచి నీట్గా తీసి పంపించున్నారు. ఈ రకంగా ఒక 2 నిమిషాల వీడియో అనేది తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, వాటి ధర ఎంత అనేది రాసి పంపించండి. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మనకు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఈ వీడియో వచ్చేసి మనకు <clears throat> Andhra Pradesh Ongole జిల్లా జరుగుపల్లి మండలం అండి, గొంగిరెడ్డిపాలెం విలేజ్ నియర్ బై కొండేపి దగ్గర నుంచి ఈ గేదె అనేది అమ్మకానికి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఒంగోలు జిల్లా జరుగుమల్లి మండలం గొంగిరెడ్డిపాలెం విలేజ్ నియర్ బై కొండేపి దగ్గర నుంచి మూడో ఈతలో ఉంది ఈ గేదె. వచ్చేటప్పటికి 9 నెలల సూడి మీద ఉందని చెప్పినారండి. మూడో ఈతలో ఇప్పుడు ఈంతే మూడో ఈత, 9 నెలల సూడి మీద ఉంది. 10 లీటర్లు అనేది రోజువారీగా పాలు ఇస్తుంది అనేసి చెప్పినారు. ధర విషయానికి వస్తే 82,000గా బేరం అనేది చెప్పినారండి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరం చేయవచ్చు. 82,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం ఉంటుందండి. Thank.